Hello everyone, welcome back to my channel TR Learners. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రూప్ 2 రాయబోయే వాళ్ళకి OMR sheet అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ టైం రాసే వాళ్ళకి తెలియదు కదా, కాబట్టి ఒకసారి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఫస్ట్ చూసినట్లయితే రోల్ నెంబర్ ఉంటుంది. మన రోల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ మనం ఇక్కడైతే సర్కిల్స్ ఉన్నాయి కదా, వాటిని బబుల్ చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత question booklet number, paper code, venue code, text booklet series. తర్వాత కింద చూసినట్లయితే 1 to 150 ఉన్నాయి కదా, ఇవన్నీ మనకి క్వశ్చన్స్ అనమాట. క్వశ్చన్స్కి మనకి 1, 2, 3, 4 ఆప్షన్స్ ఉంటాయి కదా మల్టిపుల్ చాయిస్లో, ఏదైతే కరెక్ట్ ఆన్సరో ఆ నెంబర్కి మనం సర్కిల్ బబుల్ చేస్తామన్నమాట. దానికోసం మనం బ్లూ లేదా బ్లాక్ బాల్ పెన్ మాత్రమే యూజ్ చేయాలి, ఓకేనా? అంతే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కింద ఏమంటే సిగ్నేచర్ ఆఫ్ the candidate అనమాట. అక్కడ మన సిగ్నేచర్ చేయాలి. సిగ్నేచర్ ఆఫ్ the invigilator అంటే ఇన్విజిలేటర్ సిగ్నేచర్ చేస్తారు. నేమ్ ఆఫ్ the candidate పైన మనం ఫస్ట్ నేమ్ రాయాలి, కింద మాత్రం సిగ్నేచర్ చేయాలన్నమాట. ఈ విధంగా అయితే మనకి OMR sheet అయితే ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Thank you for watching.